గ్రామ అభివృద్ధి చేసే వ్యక్తికే తన మద్దతు తెలుపుతున్నట్లు వెంకట్రావుపల్లెBRS పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు బూడిద సమ్మయ్య అన్నారు. ఈ మేరకు బుధవారం ఎయిటింగ్టన్ కాలనీలోని ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు బూడిద సమ్మయ్య మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీలో గత 15 ఏళ్ల నుండి నమ్మకంగా పనిచేస్తున్నానని, పార్టీ తనను గుర్తించకుండా గతంలో అక్రమ ఆరోపణలు ఉన్న వ్యక్తికి బీఫామ్ ఇవ్వడం తీవ్ర నిరాశకు గురి చేస్తుందని, గ్రామ అభివృద్ధిని కాంక్షిస్తూ 15వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి అయిన బత్తిని స్వరూప శ్రీనివాస్ గౌడ్కు తన పూర్తి మద్దతు ఉంటుందని తెలిపారు. కాగా కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు గుండేటి రాజేష్ మాట్లాడుతూ వెంకట్రావుపల్లి గ్రామ అభివృద్ధిని కాంక్షిస్తూ కాంగ్రెస్ పార్టీ 15వ డివిజన్ అభ్యర్థి బత్తిని స్వరూప శ్రీనివాస్ గౌడ్కు మద్దతు తెలిపిన బూడిద సమ్మయ్యకు కృతజ్ఞత తెలిపారు.
ఏంటంటే నేను గత 10-15 సంవత్సరాల నుంచి కూడా పనిచేసుకున్నంత వ్యవస్థ అంతా కూడా ఆయన ఒక్కడే దోచుకోవడం జరిగింది.
అంటే పోస్ట్ నీ పదవి ఏంటి?
గ్రామ శాఖ అధ్యక్షుడు
అంటే నీ నామినేషన్ వేస్తే మరి ఎందుకు విత్డ్రా అయినావు? ఎందుకు విత్డ్రా అయినావు?
బీఫామ్ ఇవ్వలేదు, బీఫాము
ఎవరికి ఇచ్చారు మరి? బీఆర్ఎస్ నీకేమైనా ఎందుకు
టికెట్ ఇప్పుడు ఆయన అడిగాడు, నేను అడిగాను.
ఎవరు?
బుర్రముత్తాలు గారు అడగడం జరిగింది, నేను కూడా అడగడం జరిగింది.
నేను కాదని ఆయనకి ఇచ్చింది, అందుకు నువ్వు విత్డ్రా అయినావా?
నేను అడగడం జరిగింది, ఆయన అతను అడగడం జరిగింది. కాకపోతే ఏంటంటే మరి ఇది ఏ పరంగా కానీ ఏంటంటే ఆయనకి ఇవ్వడం జరిగింది.
నువ్వు సపోర్ట్ చేస్తావా? నువ్వు నీ అభిప్రాయం ఏంటి చెప్పు.
నేను బత్తిని శ్రీని గారికి సపోర్ట్ చేయడం జరుగుతుంది.
అది చెప్పు మరి ఎవరికి
మరి అదే
ఏంటంటే గత 10-15 సంవత్సరాలు కూడా పనిచేసిన చేయకుండా నాకు ఎట్లా గుర్తించకుండా వేరే వారికి ఇవ్వడం జరిగింది.
అన్న అర్థమైంది. నీకు అన్యాయం చేసింది కాబట్టి నువ్వు
దాంతో మనస్తాపం చెంది అంటే ఊరు డెవలప్మెంట్ కోసం బత్తిని శ్రీని గారికి సపోర్ట్ చేయడం జరుగుతుంది.
అంతే తప్ప పార్టీ కాదు.
అంతే కదా,
వ్యక్తిగతంగా సపోర్ట్ చేస్తావు.
వ్యక్తిగతంగా సపోర్ట్ చేస్తున్నాం.
మరి అది.
వారు సమీకరణ దృష్టిలో పెట్టుకొని 15వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బత్తిని స్వరూప శ్రీనివాస్కు టికెట్ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి స్వరూప శ్రీనివాస్ను భారీ మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతూ, చిన్న చిన్నగా విభేదాలు ఏమైనా ఉంటే దయచేసి అందరూ అభ్యర్థి గెలుపు కోసం పనిచేసి అక్కడ శ్రీధర్ బాబు గారిని గౌరవం పెంచే విధంగా, ఇక్కడ రాష్ట్ర మక్కాన్ సింగ్ అన్న గారి గౌరవం పెంచే విధంగా మనం కలిసికట్టుగా పనిచేయాలని తెలియజేస్తూ, అలాగే వెంకట్రావుపల్లి గ్రామ శాఖ అధ్యక్షుడైనటువంటి సమ్మయ్య గారు ఈ రోజున బత్తిని శ్రీనివాస్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నియమించిన తర్వాత 15వ డివిజన్లో అభివృద్ధి అంటే శ్రీనివాస్తోనే అవుతుందని చెప్పేసి వారి ముక్త కంఠంతో చెప్తా ఉన్న సందర్భాన్ని అతన్ని అభినందిస్తూ, అతను బత్తిని స్వరూప శ్రీనివాస్కు మద్దతు తెలుపుతున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వారికి ముందు ముందు ఎలాంటి సహకారం.
ఈ విలేకరుల సమావేశంలో బత్తిని స్వరూప, బత్తిని శ్రీనివాస్ గౌడ్, సలావుద్దీన్, రాజేష్, శ్రీనివాస్, రవి, సదానందం, షబ్బీర్, మైనుద్దీన్, నరసయ్య, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.